హలో ఫ్రెండ్స్, Jesus Christ అరణ్య ప్రదేశమునకు ఏకాంతంగా వెళ్ళినప్పుడు జనసమూహాలు ఆ సంగతి విని తమ పట్టణాల్లో నుండి కాలినడకన ఆయన వెంట వెళ్లారు. అప్పుడు యేసు వస్తున్న ఆ జనసమూహాలను చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను. ఆ వీడియోకు సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఆయన జనసమూహాలను పంపివేసిన తర్వాత తన శిష్యులు కూడా దోణి ఎక్కి ఆయన కంటే ముందుగా అద్దరికి వెళ్ళవలెనని Jesus Christ వారిని బలవంతం చేసెను. Jesus Christ జనసమూహాలను మరియు శిష్యులను పంపివేసిన తరువాత ప్రార్థన చేయడానికి ఏకాంతంగా కొండపైకు వెళ్ళి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికే శిష్యులు ఉన్న పడవ ఒడ్డుకు దూరంగా వచ్చింది. వారికి గాలి ఎదురైనందున ఆ పడవ అలల వలన కొట్టబడుచుండెను. రాత్రి 4వ జామున Jesus Christ సముద్రం మీద నడుస్తూ వారి యొద్దకు వచ్చెను. ఆయన సముద్రం మీద నడవడం చూసిన శిష్యులు తొందరపడి భూతమని చెప్పుకొని భయంతో కేకలు వేశారు. వెంటనే యేసు, ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పెను. అందుకు పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. Jesus Christ రమ్మని చెప్పగానే పేతురు ఆ పడవలో నుండి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను. కాని అతడు గాలిని చూచి భయపడి మునిగిపోసాగెను. అప్పుడు, ప్రభువా, నన్ను రక్షించుము అని కేకలు వేసెను. వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివి అని అతనితో చెప్పెను. అలా వారు పడవ ఎక్కినప్పుడు వెంటనే గాలి అణిగెను. అప్పుడు ఆ పడవలో ఉన్న వాళ్ళందరూ వచ్చి, నీవు నిజముగా దేవుని కుమారుడవు అని చెప్పి Jesus Christ కు మొక్కిరి. వాళ్ళు అద్దరికి వెళ్ళిన తర్వాత గెన్నేసరేతు అనే దేశమునకు వచ్చిరి. అక్కడి జనులు Jesus Christ ను గుర్తుపట్టి చుట్టుప్రక్కలనున్న ఆ ప్రదేశమంతటికీ వర్తమానం పంపి రోగులందర్నీ ఆయన యొద్దకు తెప్పించి, వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రం ముట్టనిమ్ము అని ఆయనను వేడుకొనిరి. అలా Jesus Christ ను ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి. ఇదే ఇవాల్టి మన వీడియో. అలా సముద్రంలో శిష్యులకు కలిగిన ఆ శ్రమ Jesus Christ యొక్క మహిమను వారు స్పష్టంగా తెలుసుకొనుటకు ఉపయోగపడింది. ఆ సమయంలో Jesus Christ కు మరియు పరిసయ్యులకు మధ్య జరిగిన సంభాషణ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.